హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము, నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనము. యేసుక్రీస్తు ప్రభువారు మనలను మిక్కిలిగా ప్రేమిస్తూ ఆయన మహాప్రేమతో, ఆయన మహాకృపతో మనలను అనుదినము ఆయన మనలను ధైర్యపరుస్తున్న విధానాన్ని బట్టి ఆయన్ని మనం ఎంతగానో స్తుతించవలసిన వారిగా ఉన్నాము. నిజానికి మనము ఈ సమాజంలో మన చుట్టూ ఉన్నవారిని, మన కుటుంబ సభ్యులను చూసినట్లయితే మరి మనకి ఏ విధంగా అయినా మనల్ని ప్రోత్సహించేవారు, అలాగే మనం బాధలో ఉన్నప్పుడు మనకు సపోర్ట్గా నేనున్నాను అని చెప్పేవారు మనకి లోకంలో ఎవరన్నా కనిపిస్తున్నారా అని మనం గమనించుకున్నట్లయితే, మనం బాధలో ఉన్నాము అని తెలిసి మన చెంతకు కూడా రాకుండా ఉండేవారిని మనం ఈ సమాజంలో చూసాము. అలాగే మనం ఏదన్నా పని ప్రారంభించినప్పుడు ఆ పనిలో మనము సక్సెస్ ఎక్కడ పొందుకుంటామో అని చెప్పి ఆ పనిని ఆటంకపరచడానికి అనేక ప్రయత్నాలు చేసిన వారిని కూడా అనేక మందిని మనము చూసేవారిగా ఉన్నాము. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ సర్వసృష్టికర్త అయ్యుండి మరి మనలను బలపరచడానికి, మనలను ఆయన ఎంతగానో మిక్కిలిగా ప్రేమిస్తూ మనలను ప్రోత్సహించడానికి, మనం లైఫ్లో చక్కగా ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా, మరి ఆయన వాక్యాల ద్వారా, ఆయన వాగ్దానాల ద్వారా మనలను ఎంతగానో ధైర్యపరుస్తూ ఉండగా, మరి మనము ఈ లోక సంబంధమైన మనుషులను చూసి ధైర్యం తెచ్చుకునేవారుగా, ఈ లోకంలో ఉన్న డబ్బుని, ఆస్తిపాస్తులను, బంధు బలగాలను చూసి ధైర్యం తెచ్చుకునేవారుగా ఉంటే, అవన్నీ కూడా ఏదో ఒక సమయంలో మనకి పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు అవి మన దగ్గరికి వస్తాయి. అనుకూలంగా లేనప్పుడు బంధువులే కానివ్వండి, ఆ మనీయే కానివ్వండి, ఏదైనా దూరం అయిపోయే వాటిగా ఉంటాయి. కానీ మన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సర్వసృష్టికర్త. ఈ సర్వసృష్టిని ఆయనే సృష్టించి ఉన్నారు. కాబట్టి ఆయన మన చెంత నుండి ఏది ఆశించరు. అలాగే మన చెంత ఏదీ లేదని మనలను దూరం చేసుకునేవారిగా, మనల్ని దూరంగా పెట్టేవాడిగా కూడా ఆయన ఉండడు. ఎందుకంటే ఆయన పోలిక చొప్పున, ఆయన పోలికలో మరి మనందరినీ ఆయన సృజించుకొని ఉండి ఈ సమస్త లోకాన్ని ఆయన సృజించి ఈ లోకంలో మనలను సంతోషంగా జీవించమని వీటిని మనకి ఈ సమస్త లోకంలో వీటన్నిటినీ సృజించి మనకి మనుషులకు అప్పచెప్పినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండంలో చూస్తున్నాము. మరి అటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని అంత మిక్కిలిగా ప్రేమిస్తే, మనల్ని అంత ధైర్యపరుస్తుండగా, మరి ఈ మాటని బట్టి మనం ఎంతో ధైర్యం తెచ్చుకొని ఆయన ప్రేమను బట్టి మనము ఎంతో ధైర్యముగా, మరి నిజంగా సర్వసృష్టికర్త, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనే నాకు ఈరోజు ఆయన కృప నాకు తోడుగా ఉంచుతానని, నా కృప నిన్ను విడిచిపోదు అని నాకు ధైర్యంగా నా తోడుగా ఉండి నాకు ఈ మాట, ఈ వాగ్దానాన్ని దేవుడు ఇచ్చి ఉన్నారు. ఈ రోజంతయు కూడా నేను చేయు ప్రతి పనిలో కూడా ఆయన కృప నాతో ఉంది. ఇన్నాళ్ళు ఏ విషయంలో నేను బలహీనరాలుగా, బలహీనుడుగా నుండి విజయాన్ని పొందుకోలేకపోయాను, వాటిల్లో ఈరోజు ఆయన కృప నాకు తోడుగా ఉంది కాబట్టి ఆయన కృప నిన్ను విడిచిపోదు అని ఆయన వాక్యం ద్వారా, ఆయన నన్ను విడిచిపోను అని మరి వాక్యం ద్వారా సెలవిస్తున్నారు, ఆయన నాకు వాగ్దానం చేస్తున్నారు అని మనము మన హృదయంలో నమ్మి మరి దేవుడు కృప మనకు తోడయ్యింది. మనము ఏ విషయంలో బలహీనులుగా ఉన్నామో ఆ అన్ని విషయాల్లో ఆయన కృపతో మనము విజయాన్ని పొందుకునేవారుగా ఉంటామని మనం ధైర్యం తెచ్చుకొని మరి ఈ ముందుకు నడిచేవారుగా యేసయ్య నామాన్ని మహిమపరిచేవారుగా ఉందాం. మరి ఈరోజు ఆయన మనకి ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, మీకు స్తుతి స్తోత్రములు వందనాలు దేవా. మమ్మలను మిక్కిలిగా ప్రేమించి దేవా మా కొరకు మీ ప్రాణమును పెట్టడమే కాదు దేవా, మీలో అయిన రక్తముతో మమ్ము కొని ప్రభా మమ్ము శుద్ధులుగా చేసి దేవా మీ వాక్య భాగం ద్వారా, మీ వాక్యముల ద్వారా, మీ వాగ్దానాల ద్వారా నాయన అనేక రీతిలుగా బలహీనులమైన మమ్ము తండ్రి ఇదిగో ప్రభా మేము చేయుచున్న పాపాలను బట్టి నాయన మేము దేనికి సరిదూగినటువంటి మమ్ము తండ్రి మీరు మిక్కిలిగా ప్రేమించి మీ యొక్క వాగ్దానాల ద్వారా మమ్ము నిత్యము బలపరుస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. దేవా, నా కృప నిన్ను విడిచిపోదు అని ఈరోజు నాతో మాట్లాడి ఉన్నావు, మాతో మాట్లాడి ఉన్న ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా ఈ దినమంతయు కూడా ప్రభా ఈ వాగ్దానము బట్టి మేము చేయు ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుకొని మీ నామానికే మహిమ తెచ్చేవారిగా, వేరొకరికి మాదిరికరంగా మేము ఉండునట్లుగా మీ సహాయము దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.